హాయ్, నమస్తే. ఇమ్మడి రవికి బొమ్మ పడింది. అదేనండి, ఐ బొమ్మకి కొంత బ్లాకేజ్ అయితే వచ్చేసింది. అయితే ఇది పూర్తి స్థాయిలో బ్లాక్ అవుతుందా, లేకపోతే ఐ బొమ్మ కాకపోతే ఐ తర్వాత జే బొమ్మ వస్తుందా, లేకపోతే జడ్డు బొమ్మ దాకా వీళ్ళు వెళ్ళే అవకాశం ఉందా? ఎందుకనంటే నిన్న సిక్స్టీ ఫైవ్ మిర్రర్స్ అనేవి వాడి దగ్గర ఉన్నాయి ఆ ఇమ్మడి రవి దగ్గర. సిక్స్టీ ఫైవ్ మిర్రర్స్ అంటే ఏంటంటే డూప్లికేషన్స్ అనమాట. ఒక ఒక లింక్ కాకపోతే ఒక లింక్, ఒక లింక్ కాకపోతే ఒక లింకు. గతంలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, ఒక లింక్ కనుక ఓపెన్ అవ్వకపోతే ఇంకో లింక్ క్లిక్ చేస్తారట ఐబొమ్మ కానీ ఇలాంటి సైట్స్ కానీ. వీటికి అడ్డుకట్ట వేసేది ఎలాగా? పోలీసులు నిజమైన విజయంగానే మనం ఇది భావించవచ్చా? రేపొద్దున్న ఇలాంటివి జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే టాపిక్ ఇది చాలా కీలకమైన అంశాలు మనం మాట్లాడదాం. నమస్తే కిరణ్ గారు.
నమస్తే సార్ పవన్ గారు.
సార్, మీ అభిప్రాయం అంటే ఇప్పుడు ఐబొమ్మ సైట్ ఒకటైతే క్లోజ్ అయింది, ఒక ఒక ఇమ్మడి రవి ఉంటాడా అంటే ఒక రవి అస్తమించాడు, ఇంకో రవి ఉదయించడు అని గ్యారంటీ అని ఉందా?
సార్ తప్పకుండా ఉదయిస్తాడు సార్. ఎందుకంటే ఎంత టెక్నాలజీ ఎంత ఉపయోగపడుతుందో దాన్ని రాంగ్ చాయిస్గా ఉపయోగించే వాళ్ళు కూడా అంతేమంది బయలుదేరుతున్నారు.
డెఫినెట్గా.
ఆ టెక్నాలజీని సమర్థవంతంగా అడ్డుకునే వ్యవస్థ ఇంకా మనకు లేదు. టెక్నాలజీ అయితే కనుక్కుంటున్నారు కానీ ఆ టెక్నాలజీని అడ్డుకునే వ్యవస్థ అంతే స్థాయిలో లేదు, నిర్మించే లేదు. నిన్నైతే సజ్జనార్ గారు ఓవరాల్గా వాడు ఛాలెంజ్ చేశాడు పోలీసులకు, నన్ను దమ్ముంటే పట్టుకోండి అని, పుష్పాలో లాగా.
అవును
అయితే ఇక్కడ పట్టుకున్నారు పోలీసులు. పట్టుకొని నిన్న దాని గురించి మన సినిమా ఇండస్ట్రీ చిరంజీవి గారు అయితే, రాజమౌళి గారు అయితే, నాగార్జున వీళ్ళందరూ వెళ్ళి అభినందనలు తెలిపారు సార్.
అవును.
కానీ ఇదంతా ఎందుకు వస్తుంది అనేది మనం ఒక వేళ్ళల్లోకి వెళ్తే, ఐబొమ్మ అనేవాడు వాడు పర్సనల్ స్టోరీ కూడా చెప్పారు సార్. వాడు ఫస్ట్లో డబ్బులు సంపాదించలేకుండా వైఫ్తో విడాకుల వరకు వచ్చి వాడు రోజు తిట్టేదంట డబ్బులు సంపాదించలేదని. వాడు ఆ కసితో ఇల్లీగలో ఏదో ఒకటి డబ్బులు సంపాదించాలనే దాంట్లో వాడికి ఇది దొరికింది, ఇది సినిమా దొరికింది. సినిమా వాళ్ళు బలయ్యారు వాడి కోపానికి, వాడికి ఉండే ఆగ్రహం అన్నాయి సార్.
సినిమా దొరికింది. పైగా సినిమా స్టోరీలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు మనం మనం లక్కీ భాస్కర్ అనే సినిమా చూడండి, అది ఎంతసేపు ఎలాగ ఇల్లీగల్ చెయ్యొచ్చు.
ఇప్పుడు ఇప్పుడు సార్ ఈ సినిమా నేను అదే మీకు ఇందాక ఇల్లీగలు సార్. ఇప్పుడు ఈ సినిమాలో జరిగింది, సినిమా డైరెక్టర్లు ఈ కథలు ఆల్రెడీ సినిమాలో చెప్పారు సార్. పుష్ప సినిమా లక్కీ భాస్కరు హీరోయిజంగా చూపించారు, ఏది గజ దొంగ, దాంట్లోనేమో పుష్పలో ఎర్రచందనం కొట్టుకొచ్చినటువంటి హీరో బేస్లో చూపించారు.
లక్కీ భాస్కరు ఇలాంటి సినిమాలు, గజ దొంగ.
ప్లస్ లక్కీ భాస్కర్లో భాస్కర్ని హీరోయిజంలో చూపించారు.
ఇంకోటి కూడా ఉంది సార్, ఎగ్జాక్ట్గా ఇలాగే Vishal and Arjun cinema, action king అర్జున్ది, అది కూడా ఉంటుంది.
అవును,
ఆల్మోస్ట్ లాస్ట్ కన్నా తన్నులు తిన్నా కూడా అర్జున్ ఇది ఇది మళ్ళీ ఆరంభం, అంతమైతే కాదు అని చెప్పి చెప్తాడు.
అదే నేను అదే సార్ ఇందాక మనం మాట్లాడుకున్నట్లు ఇంటర్వ్యూ ముందుగా హీ మన డైరెక్టర్లు బాగా పేరున్న డైరెక్టర్లే విలన్ను దొంగలుగా చూపిస్తున్నారు. ఇప్పుడేమో దొంగ నిజంగా ఉంటే వాడిని తిడుతున్నారు వీళ్ళు. నిజంగా ఎవరైతే సినిమా తీశారో, పుష్ప సినిమా తీసిన డైరెక్టర్ని, లక్కీ భాస్కర్ తీసిన డైరెక్టర్ని కూడా నేను సజ్జనార్ పిలిపించండి సార్.
ఎందుకు పిలిపించలేదు? మీరు సినిమాలు తీశారు కదా ఇలాంటివి, వాళ్ళే హీరోలు ఉన్నారు కదా. ఇప్పుడు ప్రజలు కూడా ఇతను ఎవరైతే రవి ఉన్నారో మెసేజ్ చదవండి ఆయన కింద, వాడిని ఎందుకు పట్టుకున్నారా అని వ్యతిరేకంగా మెసేజ్లు ఉన్నాయి అన్నీ సార్.
ఉమ్.
కామెంట్స్ అన్నీ వీడి హీరో అని చెప్తున్నారు ప్రజలు, సామాన్య ప్రజలు. ఎందుకు ఈ సినిమా వాళ్ళు టికెట్ రిలీజ్ అవుతే ఆ రెండు మూడు రెండు మూడు వారాలు రెండు వారాల పాటు ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంది పెద్ద డైరెక్టర్లు గవర్నమెంట్ దగ్గర పేరు ఉందనుకున్న వాళ్ళు టికెట్ రేట్లో ఐదు ఐదు వందల యాభై రూపాయల వరకు పెంచుకుంటున్నారు. అంటే వాళ్ళ సినిమా బడ్జెట్ ఎంతైనా పెంచుకుంటారు, మేము రేట్లు పెంచుకుంటాం అంటున్నారు. దీన్ని ఏమనంటే మా పైన పని ఎందుకు ఏడుస్తారు మీరు, మా సినిమా టికెట్లు క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి మేము సినిమా ధరలు పెంచుకుంటున్నాం అంటున్నారు. కానీ తమిళ్లో కానీ కన్నడలో కానీ మనము బుక్ my షోలో అదే టైంలో పరిశీలిస్తే అక్కడ రెండు వందల ముప్పై రెండు వందల నలభై రూపాయలు ఉంటున్నాయి, ఇక్కడ ఐదు వందల యాభై ఉంటున్నాయి. అంటే మన హీరోలు ప్రజలపైన ప్రేమ లేదా?
ఉమ్.
Straight question sir. అంటే వాడు చేసిన తప్పు, ఐబొమ్మ చేసింది ముమ్మాటికి తప్పే. వాడి వల్ల చాలామంది డేటా కూడా వేరే అరాచక శక్తులకు వెళ్ళింది వెళ్ళింది
వెళ్ళింది. తర్వాత వాడు చేసింది మొత్తం హార్డ్ డిస్క్లో గమనిస్తే ఇరవై ఒక్క వేల సినిమాలు, ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయి హార్డ్ డిస్క్ లోపల.
యాభై వేలు సార్, యాభై ఇరవై ఒక్క వేలు సినిమాలు సినిమాలు
అది nineteen seventy two Godfather నుండి మొన్న వచ్చిన ఓజీ వరకు సినిమాలన్నీ దానిలో ఉన్నాయంట.
ఉన్నాయి.
అయితే ఇక్కడ రెండో పాయింట్ ఒకటి నాకు అర్థం కాలేదండి నిన్న కూడా. యూఎఫ్ఓ అనేది ఒకటి మనకి అండ్ క్యూబ్ అనేది ఒకటి ఉంటుంది. వాటి నుండే చోరీ అయితేనే మనకు అంత హెచ్డి ప్రింట్ అనేది వస్తుంది. మరి యూఎఫ్ఓని అండ్ క్యూబ్ని కూడా పిలిపించి వాళ్ళతో ఎందుకు చర్చలు జరపరు, అటు కమిషనర్ గారు కానీ ఇటు ప్రొడ్యూసర్స్ కానీ? అంటే ఇక్కడి నుంచి లీక్ అవుతుంది, ఎలా లీక్ అవుతుంది అంటే అక్కడ ఉన్న విండోస్ సిస్టమ్ చాలా పాత విండోస్ సిస్టమ్, ఇంకా still they are using it. అంటే మనకి చాలా ఈజీగా హ్యాక్ అయిపోయే సిస్టమ్.
అవును
సో ఇలాంటి వాటిల్లో మన దగ్గర కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది ఎథికల్ హ్యాకర్స్ కూడా ఉంటారు.
ఉన్నారు
వాళ్ళు ఎంతో మొత్తుకుంటున్నారు, వాళ్ళు యూజ్ చేసేది దీనివల్ల ఇలాంటి సిస్టమ్స్ వల్ల ఇదవుతుంది, మనం ఒక బగ్ క్రియేట్ చేయొచ్చు, ఏపీకే అప్లికేషన్స్ లాంటివి కూడా ఎవరన్నా ఓపెన్ చేస్తే మొత్తం అంతా వాళ్ళు ఎవరైతే వాడుతున్నారో అంటే జనం వాడుతున్నారో వాళ్ళ సిస్టమ్స్ ఖరాబ్ అయిపోయేటట్టు, వాళ్ళది హ్యాక్ అయ్యేటట్టు కూడా చేసుకోవచ్చు. దానివల్ల ఈ ఐబొమ్మల సైట్స్ చూసే వాళ్ళ సంఖ్య గణనీయంగా తగ్గుతుంది అనేది ఒకటి ఉంది. సో అలాంటివి తయారు చేస్తే కానీ కాదు.
కాదు.
ఇప్పుడు ఐబొమ్మను పట్టుకున్నారు, ఐ తర్వాత ఏంటండి జే బొమ్మ, తర్వాత కే, ఐజేకేఎల్ఎంఎన్ఓపి ఇవన్నీ వచ్చే అవకాశాలు లేవంటారా?
జే జెడ్ మళ్ళీ ఏ జెడ్ మళ్ళీ ఏ Z A B A two అని ఇవన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి సార్.
అసలు ఏంటి పరిస్థితి అనేది?
సార్ హ్యాకింగ్ అనేది పెద్ద వ్యవస్థ సార్, ఇప్పుడు పెద్ద ఇండస్ట్రీ అనుకోండి. సినిమా ఇండస్ట్రీ అట్లా హ్యాకింగ్ కూడా ఒక ఇండస్ట్రీ ఇప్పుడు. ప్లస్ అది హీరోయిజంగా చూపెడుతున్నారు కదా అందరూ
దానివల్ల మూడు వేల ఐదు వందల కోట్ల నష్టం వస్తుంటే ఒక ఇండస్ట్రీకి, అది కూడా ఎంతోమంది కార్మికులు పనిచేసే ఒక రంగమే కదా.
ఒక్క ఇండస్ట్రీకి, ఇంకా బయట తెలుగు ఇండస్ట్రీకి.
ఇప్పుడు నిర్మాణ రంగం ఎలాగో మిగతా రంగాలు ఎలాగో మాట్లాడు.
ఒక సర్వే ప్రకారం ఇప్పటికీ ఈ డిజిటలైజేషన్ అయిన తర్వాత మూడు అంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న లెక్కల ప్రకారం మూడు వేల ఆరు వందల కోట్లు ఇప్పటికీ బ్యాంకుల్లో కానీ హ్యాకింగ్ అయింది. ఆ ఇండస్ట్రీ కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల కోట్లు దాటుతుంది సార్. అంటే హ్యాకింగ్ చేసే
సరే, ఇప్పుడు ఇలాంటి ఐబొమ్మ లాంటి సైట్స్ వల్ల సమాజానికి ఎలాంటి చేటు జరుగుతుంది? చాలామంది పబ్లిక్ కూడా అయ్యో ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు, మీరు టికెట్స్ రేట్స్ అది ఇది అని అంటున్నారు. అయితే ఇక్కడ తప్పు ఎక్కడ చేస్తున్నారు అని అంటే వాళ్ళ డేటా తస్కరించబడుతుంది.
వాటి డేటా కూడా
వాళ్ళు చాలా దారుణంగా మీ పర్సనల్ డేటాని వాళ్ళు కొట్టేస్తారు. రేపొద్దున అకౌంట్స్ కొట్టేస్తారు. అలాగే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు.
అవును అవును
రేపొద్దున మీ పిల్లలే ఐబొమ్మ చూస్తూనే ఐబొమ్మలో వచ్చే లింక్స్ క్లిక్ చేసుకొని బెట్టింగ్ యాప్స్ని పెట్టుకొని మనకి దాదాపుగా ఇప్పటి వరకు సంవత్సరానికి పన్నెండు వందల అరవై రెండు మంది సూసైడ్ చేసుకుంటున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల. దానిలో ఎక్కువ జెన్జీ కిడ్సే ఉన్నారు, టీనేజర్స్ ఎక్కువ ఉన్నారు అని చెప్పి మనకు ఒక లెక్క పత్రం అనేది క్లారిటీగా ఉంది. సో అలాంటప్పుడు అలాంటి సైట్స్ ఎంకరేజ్ చేయటం వల్ల ప్రతి ఒక్కరికి నష్టం జరుగుతుంది. అయితే ఇక్కడ పోరాడాల్సింది ఐబొమ్మ కావాలి మాకు అని కాదు, అక్కడ టికెట్స్ రేట్స్ తగ్గించాలి అని. లేదా టికెట్స్ రేట్స్ తగ్గిస్తే ఇప్పుడు గతంలో మనకి సింహాసనం లాంటి
టికెట్ రేట్స్ అంటే ప్రొడ్యూసర్స్ కోపం వస్తుంది సార్.
అదే అంటున్నా అదే అంటున్నా సార్. ఇప్పుడు మన చిన్నప్పుడు ఫాదర్కి ఒక ఐదు వందలు శాలరీ ఉందనంటే టికెట్ ఐదు రూపాయలు ఉండేది. అంటే ఒక శాలరీలో ఐదు వన్ పర్సెంట్ మాత్రమే ఉండేది.
ఆ పాయింట్ గురించి వీళ్ళు ఎవరు మాట్లాడరు సార్. సో కాల్డ్ బిగ్ ప్రొడ్యూసర్స్ కోపం వస్తుంది వాళ్ళకి.
అదే
వాళ్ళకి నచ్చే పాయింట్ కరెక్ట్గా ఉండాలి, నచ్చని పాయింట్ పోలీసులు చేయాలి.
చేయాలి.
పోలీసులు ఏం చేస్తున్నారు అంటారు.
కరెక్ట్గా చెప్పారు మీరు అన్న పాయింట్ ఎగ్జాక్ట్గా బాగా ట్రిగ్గర్ అయిందండి. కరెక్ట్గా పాయింట్ చెప్పారు. అదేంటంటే మాకు ఎంతసేపు మేము ఇదైపోతుంది తెలుగు సినిమా, మనం కూడా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమే. నేను ఒక సినిమా డైరెక్టర్ని. సో నా మా నా సినిమా కూడా ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు అది కూడా పైరసీకి గురైంది.
అవును
అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే సార్, మెయిన్గా ఇందాక మీరు చెప్పినట్టు ఒక వ్యక్తి ఫ్యామిలీతో ఒక ఐమాక్స్ లేకపోతే ఒక ఒక మల్టీప్లెక్స్ థియేటర్స్కి వెళ్తే అక్కడ టికెట్ ధరలతో పాటు అక్కడ తినుబండారాలు ఏవైతే ఉన్నాయి, స్నాక్స్ ఏవైతే ఐటమ్స్ ఉంటాయి కొనుక్కునేవి, పాప్కార్న్ దగ్గర నుండి అన్ని ఫ్యామిలీ ప్యాక్స్ అంటారు, అది అంటారు, ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు, ఏడు వందల యాభై, ఆరు వందల యాభై, ఐదు వందల యాభై ఇలా ఉంటుంది. అంటే ఫ్యామిలీతోటి వెళ్తే డెఫినెట్గా అక్కడ పిల్లలు అడుగుతారు, పిల్లల ముందు తక్కువ అవడం ఇష్టం లేక ఒక దిగువ మధ్యతరగతి మధ్యతరగతి స్థాయి వ్యక్తి కూడా బర్డెన్గా భరించి మరీ తీసుకుంటున్నాడు.
భరిస్తారు.
ఇదంతా వాళ్ళ బలహీనత మీద చేసే వ్యాపారం కంప్లీట్గా.
ఇంటర్వెల్లో పిల్లల్ని బయటికి తీసుకోవాలంటే భయం సార్ తన్ తండ్రికి.
భయం వేస్తుంది. వాళ్ళు ఏం అడుగుతారు, ఏం తీసుకెళ్ళాలి, కరెక్ట్గా వెయ్యి రూపాయలు ఖచ్చితంగా అవుతుంది స్నాక్స్ అంటే లోపల ఉన్న తీసుకోవాలి అని అంటే.
అవును
ఓకే, లోపల ఇక టికెట్ సంగతి సరే సరే ఏడు వందలు
సార్ మనం ఈ మధ్య ఓజీ సినిమాకు ఆరు మంది ఫ్రెండ్స్ వెళ్ళాం సార్. ఎంత అయింది? మూడు వేల చేంజ్ అయింది. మళ్ళీ మనం ఇంటర్వెల్లో ఐదు వేలు అయింది సార్.
అవును
అంటే మనము అంటే వీళ్ళ మీరు మళ్ళీ వెళ్ళొచ్చు కదా అని వీళ్ళు కామెంట్ చేయొచ్చు.
అవును.
మనము తెలుగు వాళ్ళము ఒక వ్యక్తికి ఆరాధిస్తాం సార్. ఎప్పుడెప్పుడు చూడాలి, మనకి దేవుడైనా ఆరాధించే హీరో అయినా మనం ఈక్వల్గా చూసే సాంప్రదాయంలో పుట్టి పెరిగాం.
నిన్న ఒక ప్రొడ్యూసర్ సార్, నిన్న ఒక ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమంటాడంటే దూల ఫ్యాన్స్ అన్నాడు. ఫ్యాన్స్కి దూల కాకపోతే తర్వాత అయినా చూసుకోవచ్చు కదండి. అంటే అసలు ఫ్యాన్స్ వల్లే సినిమాలు నిలబడుతున్నాయి.
నిలబడుతున్నాయి. వాళ్ళని తిడితే నువ్వు
First day, second day, third day, fourth day ఒక నాలుగైదు రోజుల పాటు టికెట్ ధరలు పెరిగాయి అని అంటే దాని అర్థం ఏంటి? ఫ్యాన్స్ చూస్తారు అని. ఫ్యాన్స్కి ఇదివరకు ఉచితంగా షోస్ వేసేది పోయి వాళ్ళ దగ్గర నుండి వీళ్ళు బెనిఫిట్ షోస్ వేసుకుని దూల కొద్దీ వాళ్ళు చూస్తారు, మరి మాకు ఇంత రావాలి అని అంటే నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడిగాను సార్, ఇప్పుడు మీరు ఓకే మీరు ఇట్లా చెప్తున్నారు, అయితే ఇక్కడ ఒక పాయింట్ మర్చిపోతున్నారు మీరు.
అంటే అభిమానానికి వీళ్ళు దోలా అని పేరు పెట్టారు సార్.
రెండు వేలు మూడు వేల థియేటర్లలో చేసేసి ఒకే ఒక్కసారి లాగేద్దాం ఏడు వందలు టికెట్ పెట్టేసి మేము పెట్టిన మూడు వందల కోట్లు ఒక్కరోజు రెండు రోజుల్లోనే వద్ద వచ్చేద్దాం అంటే దీనికి రెండు కారణాలు వెనకాల లేవా? అంటే సినిమా మీద మీకు నమ్మకం లేదు, అంటే రెండు మూడు రోజులు ఎత్తుకుపోతుంది అని.
లేదు,
రెండోది రెండో పాయింట్, మీకు టికెట్ ధర నూట యాభై రూపాయలు పెడితే ఐబొమ్మ చూడకుండా వాడు డైరెక్ట్గా స్క్రీన్ మీద, పెద్ద స్క్రీన్ మీద చూడటానికే వస్తాడు. వెయ్యి మంది వచ్చే దగ్గర మూడు వేల మంది వస్తారు.
అవును.
మరి అప్పుడు మూడు వేల మంది నూట యాభై రెండు వందల టికెట్ తీసుకుని వస్తే ఎక్కువ అమౌంట్ వస్తుందా? ఐదు వందల మంది కేవలం ఐదు ఐదు ఆరు వందల మంది వస్తే ఎక్కువ అమౌంట్ వస్తుందా?
అంటే మీరు చెప్పారు కదా sir, first point correct sir. వాళ్ళ సినిమా పైన వాళ్ళకి నమ్మకం లేదు, సినిమా పోతే ఫస్ట్ మూడు రోజుల్లోనే లాగేద్దాం అనేది దీంట్లో సార్.
లాగేయాలి లాగేయాలి.
అంటే నడుస్తున్న పరిస్థితి కూడా వస్తు రిలీజ్ అవుతున్న పది పెద్ద సినిమాల్లో నాలుగైదే హిట్ అవుతున్నాయి. ఏది రెండు మూడేళ్ళు నాలుగేళ్ళు సినిమా షూటింగ్ చేసుకొని థియేటర్లు రిలీజ్ అయ్యే సినిమాలు. కాబట్టి తప్పు ఎక్కడుంది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే బెటర్ సార్.
ముఖ్యమైన పాయింట్ సార్, అది ఆలోచించాలి మీరు అన్నట్టుగా. రెండో పాయింట్, ఈ సైట్స్ ఇప్పుడు ఐబొమ్మ క్లోజ్ అయితే అతనికి ఒక నెట్వర్క్ ఉంది, పెద్ద వ్యవస్థ ఉంది. వాళ్ళు లాస్ట్ టైం కూడా చాలాసార్లు ఐబొమ్మలు అవి క్లోజ్ అయితే మళ్ళా మళ్ళా వాళ్ళు రీ రివైజ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు కొత్త కొత్త యాప్స్ ఉపయోగించి మిర్రర్స్ అంటాం మనం వాటిని, డూప్లికేషన్స్. అలాంటిది ఏదన్నా మళ్ళీ ఇప్పుడు వేరే వాళ్ళు, ఇప్పుడు ఇమ్మడి రవి లాంటి వాళ్ళు ఒకడే ఉంటాడా? చాలామంది ఉండొచ్చుగా, వాళ్ళ వల్ల ఎప్పటికైనా థ్రెట్ ఉండొచ్చుగా.
చాలామంది ఉంటారు.
దీనికన్నా బెటరు టికెట్స్ రేట్స్ సవ్యంగా పెట్టుకొని ఎవరైతే తినుబండారాల మీద వాటర్ బాటిల్ కూడా లోపల తీసుకెళ్ళలేని పరిస్థితి ఉండేది, అందరూ ఎగెనిస్ట్ అవుతే పబ్లిక్ అంతా, అప్పుడు థియేటర్ యాజమాన్యాలు ఓకే వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు, ఏదో దయదలిచి పంపిస్తాయి లోపలికి.
అవును అవును అవును
బయట అదే వాటర్ బాటిల్ మనకి ఇరవై రూపాయలకి దొరుకుతుంటే లోపల డెబ్బై ఎనభై రూపాయలు ఉంటే దీని మీద చర్యలు తీసుకోవడం పోయి ఫస్ట్ మూలాల నుండి నరుక్కుంటూ రావాలి.
లోపల సెవెంటీ ఎయిటీ. అవును
ప్రతి సమస్యని మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో చూసి కేవలం ఈ సైట్స్ ఆటోమేటిక్గా వాటంతా అవే పోవాలి. అరే ఈ సైట్ పెట్టడం వల్ల, ఈ డూప్లికేషన్ పెట్టడం వల్ల, ఒక పైరసీ చేయటం వల్ల మనకేం ఉపయోగం లేదురా భయ్ అనుకునేలాగా చేయాలి అని అంటే ఏం చేయాలి చెప్పండి?
సార్, సినిమా రేట్లు టికెట్స్ తగ్గించాలి తప్పకుండా. అవి అందుబాటు చాలా సార్. బస్ సినిమాలోకి వెళ్ళి ఎవ నీకు ఎదురు కనిపిస్తున్నా వాడు డౌన్లోడ్ చేసుకోవద్దు యాప్, దాంట్లో ఫ్రీగా చూడడానికి వెళ్ళొద్దు. ఏ రెండు వందలు పెడితే నాకు మంచిగా టికెట్ మంచి ఫుడ్ తినేసి సినిమా ఎంజాయ్ చేస్తాను ఎలాగ ఉండాలి సార్. అది వదిలేసి ఎప్పుడు ఈ దారి పట్టారంటే ఇదే. ఓ ఎగ్దమ్ నీకు వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే ప్లేస్లో ఫ్రీగా వస్తుంది ఇంట్లో అంటే ఎవరు ఎందుకు ఆకలి ఎందుకు వింటారు సార్? నువ్వు ప్రొడ్యూసర్, నాకు స్వేచ్ఛ ఉందని నువ్వు ఎలాంటి స్టోరీలైనా తీస్తున్నావు. డైరెక్టర్ ఎలాంటి దొంగని హీరోగా చూపించే స్వేచ్ఛ నీకున్నప్పుడు వీడి వీడు చేయడంలో నువ్వు ఎలా ప్రశ్నిస్తావు వీడిని, ప్రేక్షకుల్ని?
లాజిక్ అది సార్, అదే లాజిక్ పాయింట్ అది.
లాజిక్
ఇంకో క్వశ్చన్ మీకు, ఇది కేవలం నాకు తెలిసి మీరు మాత్రమే చెప్పాలి. ఇప్పుడు కరీబియన్ దీవుల నుండి ఇక్కడికి వచ్చాడు, అతనికి ఒక కోర్టు కేసు ఉంది కాబట్టి ఐబొమ్మ రవిని, ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. ఒకవేళ అతను ఇండియా రాకపోయి ఉంటే ఏంటి పరిస్థితి?
అంతే సార్. నడు ఐబొమ్మ బొమ్మ యథేచ్ఛగా పడుతూ ఉండేది రోజు.
బొమ్మ కనపడేది వీళ్ళకు ప్రొడ్యూసర్స్కి.
ఉమ్.
అతను యథేచ్ఛగా చేసుకుంటాడు, పట్టుకోలేడు సార్. సార్ ఇప్పుడు రోజు మీరు సెల్ ఫోన్ పోయిందని మీ ప్లస్ మీ అకౌంట్లో నుంచి థెఫ్ట్ అయిందంటేనే డబ్బులు ఆన్లైన్లో ఎంతమంది చేజ్ చేస్తున్నారు సార్ పోలీస్ వ్యవస్థ? వంద మంది ఇస్తే ఇద్దరు పట్టుకోవడం కష్టం. ఐబొమ్మ కూడా అదే కోవలేడు సార్. ఇలాంటివి హ్యాకింగ్స్ చాలా జరుగుతున్నాయి. ఎవ్వరు దాదాపు ఆన్లైన్లో డబ్బులు పోయాయంటే మర్చిపోయి ఇంకా పోయాయి అంటారు సార్.
ఉమ్.
అదే కోవకి ఇది కూడా చెందుతుంది సార్. అంటే పోలీస్ వ్యవస్థ దీనికి ధీటుగా ఇప్పుడు ఏదన్నా కేసు అంటే వాళ్ళు చేజ్ చేయగలుగుతున్నారు, కానీ ఆన్లైన్ డిజిటల్ మోసాలను ఇలాంటి వాటిని అరికట్టే వ్యవస్థ ఇండియాలో ఇంకా ఫైవ్ పర్సెంట్ కూడా డెవలప్ కాలేదు. అయినా ఆ సెగ్మెంట్కి చెందిన డిపార్ట్మెంట్ను పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో నియమించలేదు సార్ ఇంకా. ఎందుకంటే ఆ సబ్జెక్టే కొత్త. ఎథికల్ హ్యాకర్స్ కోర్సులు సపరేట్గా పెట్టి అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు హోంగార్డులు, కానిస్టేబుల్, ఎస్ఐ, డిఎస్పీ అన్నారు, ఆ వ్యవస్థను కూడా నిర్మించాలి సార్ సపరేట్గా, అప్పుడు పని అవుతుంది.
ఓకే, ఫైనల్ క్వశ్చన్కి మనం వచ్చేద్దాం. అంటే ఇలాంటి సైట్స్ కానీ ఇవి కానీ ఇంకా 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 ముందు ముందు రాకుండా, అంటే ఒకటైతే అరికట్టగలిగారు, నిన్న మనం చప్పట్లు కొట్టుకున్నాం, శుభాకాంక్షలు తెలిపాం, ఎస్ it is good, వ్యవస్థ అనేది ఎస్ గ్రేట్, అందులో నో డౌట్.
అవును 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 అది great sir. పోలీసులు వ్యవస్థని గ్రేట్. అవును
అయితే ఇలాంటివి రిపీటేషన్ అవ్వకుండా ఇంకో రెండు మూడు నెలల తర్వాత కూడా ఇలాంటిది రాదు అని చెప్పి చిత్ర నిర్మాతలు ముఖ్యంగా బిందాస్గా హ్యాపీగా గుండెల మీద చెయ్యేసుకుని ఓకే నాది సినిమా పైరసీ అవ్వదు. ఇంకొక పాయింట్ సార్, ఇక్కడ ఐబొమ్మనైతే చేయగలిగారు కానీ ఏదైతే కెమెరా అనలాగ్ వర్షన్ లోపల ఇట్లా కెమెరా పెట్టుకుని వాళ్ళు థియేటర్ల ప్రింట్స్ అయితే ఏదైతే వేస్తారో మూవీ రూల్స్ అనేది ఒకటి ఉంటుంది. దాని మీద అసలు ఇంతవరకు ఎలాంటి చర్యలు కానీ లేకపోతే అది ఎక్కడున్నాడని కానీ ఈనాటికి కూడా మీరు ఫోన్లో కొడితే ఆ సైట్స్ ఓపెన్ అవుతున్నాయి.
అవును
మరి అది కూడా ఆ వ్యవస్థ కూడా కరెక్ట్ కాదు కదా, దాని పరిస్థితి ఏంటి?
కరెక్ట్ కదా సార్. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఇప్పుడు ఇరవై రెండు వేల కోట్లు నష్టపోయినామని చెప్తున్నారు సార్. ఆ ఇరవై రెండు వేల కోట్లలో కొంచెం ఫండ్ వేసుకొని టెక్నాలజీ వాళ్ళు ప్రింట్ ప్రింట్కి కోడ్ వచ్చేలాగా ఏదైనా సినిమా థియేటర్లో స్క్రీన్ షూట్ చేసేటప్పుడు వాడిని పట్టించేలాగా ఆ టెక్నాలజీ కూడా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేసుకోవాలి సార్. వ్యవస్థ పెట్టుకోవాలి. సినిమా ఇండస్ట్రీలో కూడా వాళ్ళకి కూడా సఖ్యత లేక ఒకరికొకరికి దాంట్లో కూడా గ్రూపులు ఉండి ఒక తాటిపైకి వస్తే అన్నీ ఇచ్చేయచ్చు. ప్లస్ సినిమా రేట్లు తగ్గించుకోవాలి. సినిమా రేట్లు వ్యాపారం బిజినెస్ అయిపోయింది సార్. ఒక వ్యక్తే అన్ని థియేటర్లు అదొక బిజినెస్ సామ్రాజ్యాలు నిర్మించుకొని వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు నాలుగైదు సంస్థలుగా. అది కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి సార్ గ్రౌండ్ లెవెల్లో.
ఇంక ఇంకో పాయింట్ అండి, క్యూబ్ అండ్ యూఎఫ్ఓ మీద వాళ్ళని ఎందుకు పిలిపించి వాళ్ళతో ఎందుకు మాట్లాడట్లేదు?
అదే కదా
హెచ్డి ప్రింట్స్ అనేవి అక్కడి నుంచే వెళ్తున్నాయి, అక్కడి నుంచే మేము వాళ్ళ సైట్స్లోకి జొరబడి తీసుకుంటున్నాం అన్నప్పుడు అసలు అంతా మరి ఆ సిస్టమ్ కానీ లేకపోతే వాళ్ళు యూజ్ చేసే సాఫ్ట్వేర్ కానీ ఎందుకు అప్డేట్ చేసుకోవట్లేదు?
సార్. ఎందుకు సార్ ఇప్పుడు ఏఐతో జియోలో మీకు మహాభారత్ వచ్చింది కదా, ఏఐ టెక్నాలజీతో ఏఐ టెక్నాలజీతో ఏదైనా మీరు గుర్తించవచ్చు సార్.
ఇప్పుడుండే ప్రస్తుతం సేమ్ వాటిని అప్లై చేసుకోవాలి వాళ్ళు. ఈ క్యూబ్ వీటికంతా అన్నిటికి కూడా దాన్ని అప్లై చేసుకుని ఒక కమిటీ ఒక్క రోజుతో ఈ రోజుతో అయిపోతుంది సార్. ఇతను రవి దొరికేశాడని ఈ రోజు రేపటి నుంచి అది దొరికిపోతారు, మనం అయిపోతే ఈ రోజు కలిశారు సార్, వెళ్ళి సజ్జనార్ గారు పట్టుకున్నారు, సజ్జనార్ గారిని అభినందించి వచ్చారు.
రవి కాకపోతే ఇంకో సూర్యుడు.
ఈ రోజుతో అంతే ఉంటుంది అది. రోజు దానికి ఒక కమిటీ, దానికి ఒక ఇది వేసుకొని ఉంటే రోజు దానిపైన పనిచేసే వ్యవస్థ గవర్నమెంట్ తరపు నుంచి, పోలీస్ వ్యవస్థ తరపు నుంచి, సినిమా తరపు నుంచి ఉమ్మడిగా ఒక కమిటీ వేసుకొని నిరంతరంగా పనిచేస్తే మొత్తం అరికట్టుకోకుండా కనీసం సింహభాగం వాళ్ళకు నష్టం జరిగి నష్టాన్ని తగ్గించే విధంగా ఆ కమిటీ పనిచేస్తుందని నేను అభిప్రాయపడుతున్నాను సార్.
Thank you అండి. సో విన్నారు కదా, ఎక్కువ ఐబొమ్మ లాంటి సైట్స్ వల్ల మనకేం ఉపయోగం, మనకేం పెద్ద ప్రాబ్లం కాదులే అని అనుకోవడం మాత్రం ఖచ్చితంగా తప్పే. ఎందుకనంటే మీ యొక్క ప్రైవేట్ డేటా ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చోరీకి గురవుతుంది, నో డౌట్ అబౌట్ it. యాభై లక్షల మంది డేటా అతని దగ్గర ఉందంట, అది ఇల్లీగల్ కార్యకలాపాలకు కూడా ఉపయోగించే అవకాశం ఉంది. సో ఇలాంటివి కాకుండా మొత్తం పోలీసు వ్యవస్థ అలాగే చిత్ర నిర్మాతలు కలిసికట్టుగా ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ, అలాగే థియేటర్ ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో అవి వాటి మీద కూడా ఒక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసుకుని ఉంటే నిజంగా చిత్రరంగ పరిశ్రమను కూడా ఒక కార్మికుల రంగంగానే పరిగణించాలి అని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే ఎవరైతే ఒక నిర్మాణ రంగంలో ఉంటారో అలాగే చిత్రరంగంలో కూడా అలాంటి కార్మికులు ఉంటారు, వాళ్ళ పొట్ట కొట్టినట్టు అవుతుంది. దయచేసి ఈ విషయాన్ని అందరూ పరిగణలోకి తీసుకోవాలి. So wait for one more topic. Thank you very much.
తప్ప తప్పకుండా సార్. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఐబొమ్మ లాంటివి ఉచితంగా వచ్చే సైట్లలో సినిమాలు చూడకండి. ఎందుకంటే మీరు పెద్దవాళ్ళకు కొంచెం నిగ్రహ శక్తి ఉంటుంది, కానీ కుర్రాళ్ళు టీనేజర్స్ వాళ్ళ డేటా వాళ్ళకు దొరుకుతుంది. వాళ్ళని బెట్టింగ్ యాప్స్లోకి దింపి వాళ్ళు సూసైడ్ చేసుకునే వరకు ఈ యాప్లు తీసుకెళ్తున్నాయి. అవసరమైతే మీరు ఓటీటీలో డబ్బులు కట్టుకుని ఇంట్లో సినిమాలు చూడండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రీగా సినిమాలు వచ్చే ఏదైనా కానీ వేరే వెబ్సైట్లు కానీ ఫ్రీగా వచ్చే వాటిలో మీరు కా మీరు దాంట్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవద్దండి.
ఫ్యూచర్లో డేంజరే అది.
దయచేసి మీకు సినిమాలో వీలు కాకుంటే ఓటీటీలో సినిమా వచ్చే వరకైనా వెయిట్ చేసి అక్కడ చూడండి.